నమస్కారం, నేను మీ మౌనిక. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం దగ్గర గుండాల గ్రామంలో త్రేతాయుగం నాటి స్థల పురాణం. స్వయంగా శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర క్షేత్రం. మహిమాన్వితమైన 7 కోనేరులతో భక్తుల కొంగు బంగారమైన ఆలయం ఇది. కాశీ గంగమ్మకు సప్త గుండాలు అనుసంధానమైనదని భక్తుల నమ్మకం. 15వ శతాబ్దంలో నిర్మించిన మహత్తర క్షేత్రం ఇదే మన గుండాల శ్రీ అంబరామలింగేశ్వర ఆలయం. గుండాల క్షేత్రం యొక్క ప్రత్యేక కథను తెలుసుకుందాం.
సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివకేశవ ఏకతత్వానికి ప్రతీకగా నిలిచిన స్థలం తెలంగాణ ఆధ్యాత్మిక విశిష్టతకు నిదర్శనం. నాగర్ కర్నూలు జిల్లాలోని ప్రతిష్టాత్మక గుండాల క్షేత్రంగా విరజిల్లుతున్న శ్రీ అంబరామలింగేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రిని పురస్కరించుకుని ప్రతి ఏటా పక్షం రోజుల పాటు గుండాల ఆలయ బ్రహ్మోత్సవాలు గమనీయంగా జరుగుతాయి. ఈ ఏడాది కూడా మహాశివరాత్రి నాడు గుండాల శ్రీ అంబరామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం క్షేత్రానికి 2 మైళ్ళ దూరంలో కొలువైంది ఈ గుండాల క్షేత్రం. శిలా శాసనాల ప్రకారం ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందినదిగా చరిత్రకారులు నిర్ధారించారు. దక్షిణాంధ్రుడు పాలించిన రాజకోట మహారాజు 15వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు గోపురంలో ఉన్న శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయాన్ని కోనేరుల గుండము అని పిలుస్తారు. అందుకే ఈ ఆలయంతో పాటు ఈ ప్రాంతమంతా గుండాలగా పేరుగాంచింది. ఈ ఆలయంలో 7 గుండాలు ఉంటాయి. ఆ 7 గుండాలలో 4 ఒకచోట, 3 మరొక చోట ఉన్నాయి. గంగా పుష్కరాల సమయంలో ఈ 7 గుండాల నీరు ఉబికి వచ్చి స్వామివారి పాదాలు తాకడం విశేషం. ఆ గుండంలో భక్తులు పుణ్యస్నానం ఆచరించి శ్రీ అంబరామలింగేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకుంటారు. గుండాలలో కొలువైన శ్రీ అంబరామలింగేశ్వర ఆలయానికి ఆసక్తికరమైన స్థల పురాణం ఉంది. 15వ శతాబ్దంలో రాజకోట మహారాజులు గుండాల ఆలయాన్ని నిర్మించారు. ప్రధాన ఆలయమైన శివాలయంతో పాటు అమ్మవారి ఆలయం, గుండాల మండపం, ఆంజనేయ స్వామి ఆలయం, వీరభద్ర ఆలయం నిర్మించారు. అమ్మవారి ఆలయానికి ఎదురుగా గాలిగోపురంతో పాటు ప్రహరీ గోడను సైతం నిర్మించినట్టు శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. శతాబ్దాల చరిత్ర గల గుండాల క్షేత్రం మహిమాన్వితమైందిగా భక్తుల విశ్వాసం. ప్రతి సోమవారం ఈ ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. రుద్రాభిషేకాలు, కుంకుమార్చనలు చేస్తుంటారు. పండుగల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. కార్తీక మాసంలో ఇక్కడ దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. మహాశివరాత్రి మొదలు పక్షం రోజుల పాటు గుండాల జాతర కన్నుల పండుగగా జరుగుతుంది. గుండాల బ్రహ్మోత్సవాలకు ప్రతి ఏటా పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తుంటారు. జాతర సందర్భంగా ప్రతి ఏటా గుండాల ఆలయ కమిటీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంబ సమేతుడై వెలిసిన ప్రసిద్ధి క్షేత్రం గుండాల. సాక్షాత్తు శ్రీ రామచంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగంగా భక్తుల కొంగు బంగారమై విరజిల్లుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆధ్యాత్మికమైన గుండాల క్షేత్రం.
ఇంత ప్రత్యేకమైన గుండాల ఆలయానికి ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.